Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 22వ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 420 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 410 rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి బాగేపల్లి మార్కెట్లో. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 400 rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. chintamani మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 390 రూపాయల వరకు అయితే chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 390 rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. vaddipalli tomato మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 400 రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 400 rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా kalakada market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada మార్కెట్లో అయితే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 360 రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 360 rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా anantapuram market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే anantapuram మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 300 rupees top price in Anantapuram tomato market. ఇంకా చివరగా madanapalle tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle tomato మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే madanapalle tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 750 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ 7 మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.